ఐశ్వర్య అడిగిన ప్రశ్నకు మేడం అది అంటూ ఉండగా, రేయ్ వెధవా, మిమ్మల్ని నమ్మి ఎంత పెద్ద పని అప్పచెప్పామో తెలుసా? మీరు మమ్మల్ని బాగా ఇరికించేలా ఉన్నారు. అసలు ఎలా మీరు దొరికిపోయారో చెప్పండి అంటూ అరుస్తుంది ఐశ్వర్య. ఆ కార్ నుండి పారిపోయి వచ్చిన డ్రైవర్ని చూస్తూ కోపంగా, మేడం మేము పక్కగానే ప్లాన్ చేశాం. ఆ కీర్తి వెళ్లాల్సిన బస్ టైర్ని పంచర్ చేస్తే ఆ టైంకి ఆటోలో తన ఇంటికి వెళ్తుంది. ఇంటి దగ్గర తను రోడ్ క్రాస్ చేయాల్సి ఉంది. అప్పుడు యాక్సిడెంట్ చేసేలా చూసుకున్నాము. అన్నీ పర్ఫెక్ట్గా జరిగాయి. కానీ యాక్సిడెంట్ అయ్యే సమయానికి ఎవరో కీర్తిని కాపాడారు. అంతేకాకుండా వెనకాల నుంచి మమ్మల్ని బైక్లో ఫాలో చేశారు. బైకే కదా అనుకొని దాని నుండి తప్పించుకుంటున్న సమయంలో ఒక కార్ మా ముందుకు వచ్చి సడన్ బ్రేక్ వేశారు. ఎవరా అని చూసుకుంటే వాళ్ళు మమ్మల్ని ఫాలో అయి వచ్చారని మాకు అర్థమైంది. వెనకాల బైక్ వాడు, మధ్యలో మేము ఉండిపోయాము. సో వాళ్ళు ఎలాగైనా మమ్మల్ని పట్టుకోవాలని నిర్ణయించుకున్నారని అన్నకు అర్థమైంది. అక్కడే అన్న చనిపోయేలా ఒక మందు తీసుకొని రెడీగా పెట్టుకున్నాడు. నన్ను పంపించేసి తన కుటుంబానికి ఏమైనా చేయమని మాషా అన్నతో చెప్పమని చెప్పారు. నేను తప్పించుకునేటప్పుడు కూడా ఇద్దరు ఫాలో అయ్యారు. కానీ ఎలాగో తప్పించుకొని వచ్చాను అంటాడు ఆ రౌడీలు. కీర్తిని కాపాడాలని ఎవరో గట్టిగా ప్రయత్నం చేస్తున్నారు మేడం. అది ఎవరిని చూస్తే తను పనిచేసే ఆఫీస్లో CEO Abhay. Abhay Abhay ఎవడ్రా ఈ అభయ్? దానికి వాడికి ఏంటి సంబంధం? అసలు ఎందుకు వాడు దాన్ని అంతగా కాపాడాలని అనుకుంటున్నాడు? ఒకవేళ ప్రేమిస్తున్నాడేమో మేడం. ఐశ్వర్య మాషా వైపు కోపంగా చూస్తూ, నా అన్నకి దక్కని ఆ కీర్తి ఎవ్వరికీ దక్కకూడదు. నా అన్న సూసైడ్ చేసుకొని చనిపోవడానికి కారణమైన ఆ కీర్తి సంతోషంగా ఉండడానికి వీల్లేదు మాషా. దాన్ని శవం చేసి నేను చూడాలి, అంతే, ఇది ఫిక్స్ అంటూ టేబుల్ పైన గట్టిగా చేతులు పెడుతూ అరుస్తోంది ఐశ్వర్య. సారీ మేడం, ఖచ్చితంగా ఒక నెల రోజుల్లో పక్కాగా ప్లాన్ చేసి ఆ కీర్తి శవం మీకు చూపిస్తాం. అలా కుదరలేదు అంటే నేను మీ నుండి పని వదిలేసి వెళ్ళిపోతాను అన్నాడు మాషా. జాబ్ వదిలేసి కాదు మాషా, మీ అందరి ప్రాణాలు వదిలేసి వెళ్ళాలి నా అన్న దగ్గరకు. అక్కడికి వెళ్ళి నా అన్నకే సమాధానం చెప్పుకోండి మీరంతా అంటూ కోపంగా ఇంటికి బయలుదేరుతుంది ఐశ్వర్య. ఇదంతా డోర్ దగ్గర నుండి వింటున్నాడు ఐశ్వర్య భర్త జేమ్స్. ఇద్దరూ ఒకరికొకరు ఎదురుపడ్డారు. కానీ ఏవీ మాట్లాడుకోలేదు. ఐశ్వర్య ఇంటికి వెళ్తుంది. జేమ్స్ ఆలోచిస్తూ మాషాని చూస్తూ వాసు ఎక్కడా అని అడిగాడు. సార్, వాసుకి ఏదో పర్సనల్ పనుందని 2 వారాలు రానని చెప్పాడు సార్. ఏం జరుగుతుంది కీర్తి విషయంలో అన్నాడు సీరియస్గా. జరిగిన విషయం అంతా చెప్పాడు మాషా.
ఆ అబ్బాయి కీర్తికి ఏమవుతాడు? ఎందుకు ప్రొటెక్షన్ ఇస్తున్నాడు? అసలు కీర్తిని చంపాలని అనుకుంటున్నారని తనకి ప్రొటెక్షన్ ఇవ్వాలని ఎందుకు అనుకుంటున్నాడు? అనుమానం ఎక్కడొచ్చింది అతనికి? నిజమే సార్, మేము అది ఆలోచించలేదు అంటాడు మాషా. అవన్నీ ఆలోచించకండి, నేరుగా చంపడానికి వెళ్ళిపోండి అంటూ చిరాగ్గా మాట్లాడతాడు జేమ్స్. చంపడమే తప్పైషు, చెప్తే వినదు. మీరు ఇలా వాళ్ళకు అనుమానం వచ్చేలా చేస్తూ ఉంటే తన గతి ఏమవ్వాలి? నేను నా పాప ఏమవ్వాలి అన్నాడు. ప్లీజ్ మాషా, మీరు చంపకపోయినా పర్వాలేదు, నా బిడ్డని తల్లి లేని బిడ్డగా మార్చకండి అంటూ ఏం చేయాలో తెలియక ఆలోచిస్తూ తన ఛాంబర్కు వెళ్తాడు. అభయ్ పర్సనల్గా ఒక ఇన్స్పెక్టర్ రాజ్తో మాట్లాడి జూలో అండ్ చనిపోయాక ఇంకో రౌడీ ఫోటో తీసుకుంటారు. ఇద్దరివి వాట్సాప్ పంపించి వాళ్ళ గురించి ఇన్ఫర్మేషన్ అడుగుతాడు. రాజ్ ఇంటర్ చదువుకునేటప్పుడు అభయ్ శ్రీకు మంచి ఫ్రెండ్. శ్రీ కన్నా అభయ్తో ఎక్కువగా క్లోజ్గా ఉండడంతో అభయ్కి మాత్రమే రాజ్ పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నాడని తెలుసు. అందుకే పర్సనల్గా రాజ్తో మాట్లాడాడు అబ్బాయి. ఖచ్చితంగా చేస్తాను అన్నాడు రాజ్. అవును, ఈ కీర్తి ఎవరు? నీ గర్ల్ ఫ్రెండా, పియేనా అన్నాడు. హే రాజ్ అంటుండగా అభయ్ ఓకే ఓకే అంటూ నవ్వుతూ కాల్ కట్ చేస్తాడు రాజ్. అమ్ము గురించి రాజ్కి కూడా తెలుసు, శ్రీ చెప్పి ఉంటాడు. ఇలా ఎవరి ఆలోచనల్లో ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటారు. మధ్యాహ్నం రావాల్సిన సంతోష్ సాయంత్రం 6 గంటలవుతున్నా ఇంకా రావడం లేదు. కాల్ చేస్తుంటే స్విచ్ ఆఫ్ అని వస్తోంది. అక్క టెన్షన్ పడకు ప్లీజ్, బావ వచ్చేస్తాడు. ఈరోజు శనివారం కదా, ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది, అందుకే లేట్ అయి ఉంటుంది. నువ్వు అనుకుంటున్నది నిజమే అనుకుంటే ఎంత లేట్ అయినా ఈ టైంకి వచ్చేసి ఉండాలి కదా. అలా కుదరకపోతే అట్లీస్ట్ పక్కన ఉండే వాళ్ళ దగ్గర నుండైనా ఫోన్ తీసుకొని కాల్ చేసి ఉండాలి కదా. నాకు ఏదో భయంగా ఉందమ్మా అంటూ ఏడుస్తోంది మేఘ. మేఘ, ఈ టైంలో ఏడవటం మంచిది కాదమ్మా, చెప్పేది విను, అల్లుడు గారికి ఏమీ కాదు అంటూ సమాధానపరుస్తున్న భాగ్య మనసు కూడా ఏదో కీడు శంకిస్తూ ఉంటుంది. అవును మేఘ, కొంచెం సేపు ఎదురు చూద్దాం, లేదంటే ఏం చేయాలో ఆలోచిద్దాం. అప్పుడే మేఘ ఫోన్కు ఏదో కాల్ వస్తుంది. మేఘ ఆ నంబర్ చూస్తుంది. ఇంతలో ఎవరమ్మా, అల్లుడేనా? కాదు నాన్న, ఏదో కొత్త నంబర్ నుంచి. అక్క నేను మాట్లాడతాను, బావైతే నీకు ఇస్తాను, ఇలా ఇవ్వు అంది కీర్తి. లేదు నేనే మాట్లాడాలి అంటూ కాల్ లిఫ్ట్ చేసి హలో అంది మేఘ. హలో మేడం, మీ భర్త పేరు సంతోషా?
అవునండి, ఎక్కడున్నారు ఆయన? ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తోంది, పక్కనుంటే ఇస్తారా? సారీ మేడం, ఆయన వస్తున్న బస్కి యాక్సిడెంట్ అయింది. ఆన్లైన్లో బుక్ చేయడం వల్ల వాళ్ళ కుటుంబం వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాము. సాహస మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో అందరినీ అడ్మిట్ చేసున్నాము. ప్లీజ్ మీరు వచ్చి చూసుకోండి అంటూ కాల్ కట్ చేస్తాడు. మేఘ యాక్సిడెంట్ అనగానే బ్లాంక్ అయిపోయింది. అక్క అంటూ పిలుస్తోంది కీర్తి. పలకదు. మేఘ అంటూ భాగ్య తడుతూ పిలుస్తుంది కొంచెం గట్టిగా. హా అంటూ భాగ్య వైపు చూస్తుంది మేఘ. ఏమైంది? అందరూ టెన్షన్గా మేఘ ఏం చెప్పబోతోందా అని చూస్తున్నారు. యాక్సిడెంట్, బస్ అంటూ అలాగే కళ్ళు తిరిగి పడిపోతుంది మేఘ. మేఘ, మేఘ, అక్క, అమ్మ మేఘ అంటూ పిలుస్తుంటారు. కీర్తి, ముందు ఆ నెంబర్కు కాల్ చేసి అల్లుడికి ఏమైందో కనుక్కో అంటూ ప్రసాద్ చెప్తాడు. భాగ్య పక్కన ఉన్న నీళ్లు మేఘ మొహం మీద చల్లి మేఘ, మేఘ అంటూ గట్టిగా పిలుస్తూ ఏడుస్తూ ఉంటుంది. మేఘకు కొంచెం మెలకు వస్తుంటుంది. కీర్తి కాల్ చేసి కనుక్కుంటుంది. నాన్న హాస్పిటల్కి వెళ్ళాలి, బావ వచ్చే బస్కు యాక్సిడెంట్ అయిందంట అంటుంది వస్తున్న కన్నీళ్లను ఆపుకుంటూ. అయ్యో దేవుడా, ఏంటి ఇలా జరిగింది అంటూ శోకాలు పెడుతుంది భాగ్య. భాగ్య అంటూ ప్రసాద్ అరుస్తాడు. నువ్వు ఇలా ఏడిస్తే మేఘ పరిస్థితి ఏమవుతుంది? ఇప్పుడు మనం ధైర్యంగా ఉండి మేఘని చూసుకోవాలి అంటాడు. అవునమ్మా, దయచేసి అక్క ముందు ఏడోకు అంటుంది కీర్తి. అప్పుడే మేఘకు పూర్తిగా మెలకు వస్తుంది. నాన్న యాక్సిడెంట్ అంటూ ఉండగా, చూడమ్మా నేను ఫోన్ చేసి కనుక్కున్నాను, అల్లుడికి చిన్న దెబ్బలే అంట, రమ్మని చెప్పారు. చూడు తల్లి, నేను కీర్తి వెళ్ళి వస్తాము, అల్లుణ్ణి మేం చూసుకుంటాము, నువ్వు ఈ పరిస్థితిలో అక్కడికి వద్దమ్మా అన్నాడు. లేదు నాన్న, నేను ఒక్కసారి ఆయన్ని చూడాలి, ప్లీజ్ నన్ను తీసుకుని వెళ్ళు అంటూ ఏడుస్తుంది మేఘ. ప్రసాద్ గుండెల మీద తలపెట్టి గట్టిగా పట్టుకుంటూ భయంగా ఉంది నాన్న, ప్లీజ్ అంటుంది. హా సరే తల్లి వెళ్దాం, కానీ నువ్వు ధైర్యంగా ఉండాలి అన్నాడు. నాన్న బుక్ చేసిన కారు వచ్చేసింది అంది కీర్తి. అందరూ హాస్పిటల్కి బయలుదేరతారు. ఒక పక్క ఐశ్వర్య మనుషులు, ఇంకో పక్క అభయ్ పెట్టిన మనుషులు వాళ్ళని గమనిస్తారు. మాషాకి ఫోన్ చేసి ఎక్కడికో కుటుంబం మొత్తం వెళ్తున్నట్లు మనిషి ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. ఇటు అభయ్ మనుషులు అభయ్కి ఇచ్చారు. ఎక్కడికి వెళ్తున్నారు? తెలియదు సార్, బట్ ఏదో టెన్షన్గా వెళ్తున్నారు. ఓకే సార్, ఇంటి దగ్గరే ఉండండి. ఇంకొకరు అంటూ ఉండగా అభయ్ ఫాలో చేస్తున్నారు సార్ అంటాడా వ్యక్తి. గుడ్, ఎక్కడికి వెళ్ళారో చెప్పండి మళ్ళీ, ప్లీజ్ don't leave her అంటాడు అభయ్ కొంచెం బేస్ వాయిస్తో. Okay sir. అప్పటికే సమయం 7 గంటలు. ఈ టైంకి ఎక్కడికి వెళ్తున్నారు అందరూ అంటూ అభయ్ ఆలోచిస్తూ ఉంటాడు. కీర్తి కుటుంబం హాస్పిటల్కు చేరుకుంటారు. అక్కడే యాక్సిడెంట్ అయినా అందరినీ అడ్మిట్ చేయటం వల్ల వాళ్ళ తరఫున వాళ్ళందరూ అప్పటికే వస్తుండటంతో చాలా గజిబిజిగా ఉంది.
పోలీస్ వాళ్ళు కూడా ఉంటారు, మీరంతా ఇక్కడే ఉండండి అంటూ ప్రసాద్ రిసెప్షనిస్ట్ దగ్గరికి ఆ జనాలని తోసుకొని వెళ్తూ ఉంటాడు. వీళ్ళని ఫాలో చేస్తూ వస్తున్న అభయ్ మనిషి కాల్ చేసి అభయ్కు ఇన్ఫర్మేషన్ ఇస్తాడు. ఎవరికి ఏమైంది అని అడిగాడు అభయ్. తెలియడం లేదు సార్, ఇక్కడేదో బస్ యాక్సిడెంట్ అయిందంట, వాళ్ళని అడ్మిట్ చేస్తున్నారు అంటున్నారు. పెద్దమ్మాయికి మ్యారేజ్ అయింది, తన భర్తకి అని ఆలోచన రాగానే హో గాడ్, అక్కడే ఉండి వాళ్ళని ఫాలో చేయి, తనకేమైనా కావాలేమో కనుక్కో అని చెప్పాడు అభయ్. Okay sir. Prasad వస్తాడు, రండి వెళ్దాం అంటాడు. నానా ఎలా ఉన్నారంట, ప్రమాదం ఏమీ లేదు కదా అని అడుగుతుంది ఆశగా మేఘ. వీళ్ళు ఎక్కడ ఉన్నారని మాత్రమే చెప్తారు. సంతోష్కి ఏమీ కాదు తల్లి, నువ్వు కంగారు పడకు, మెల్లిగా రా అంటూ లిఫ్ట్లో థర్డ్ ఫ్లోర్కి చేరుకుంటారు అందరూ. ఎమర్జెన్సీ ఐసీయూ దగ్గరకు వెళ్ళి సంతోష్ గురించి అడుగుతారు. అప్పటికే చాలామందికి సమాధానాలు చెప్తున్నారు డాక్టర్. ఏడుపులు, కొంతమంది చనిపోయారు అనే వార్తలు కీర్తి కుటుంబాన్ని భయభ్రాంతులను చేస్తోంది. మేఘ గుండె వేగం పెరుగుతోంది. ఒక పక్క కీర్తి, ఇంకో పక్క భాగ్య, ఇద్దరు మేఘను గట్టిగా పట్టుకొని ఉన్నారు. వాళ్ల గుండె వేగం కూడా పెరుగుతోంది. ఒక డాక్టర్ అటువైపు వస్తున్నాడు. డాక్టర్, డాక్టర్ అంటూ పిలిచాడు ప్రసాద్. చెప్పండి, ఏ పేషెంట్ తరఫు వాళ్ళు మీరు అంటూ ఓపిగ్గానే అడిగాడు ఆ డాక్టర్. సంతోష్ అని చెప్పగానే హో ఓకే, సంతోష్ కేస్ షీట్ ఇవ్వండి నర్స్ అని అడిగాడు. ఫైల్ చూసి, చూడండి సార్, సంతోష్ ఈ పేషెంట్కి యాక్సిడెంట్ అయినప్పుడు తలకు వెనకాల పెద్ద గాయం తగిలింది. అది బయటకు తెలీదు. ఆ దెబ్బ వలన లోపల బాగా రక్తం గడ్డకట్టింది. ప్రస్తుతానికి ఐసీయూలో వెంటిలేటర్ మీద ఉన్నాడు. 24 గంటల్లో ఆపరేషన్ చేయాలి. ఆపరేషన్కి మాత్రమే 50 లక్షలు అవుతుంది. ఇంకా హాస్పిటల్ ఛార్జెస్, మెడిసిన్ అంటూ 20 నుండి 30 లక్షల వరకు అవుతుంది. అంటే టోటల్ 80 లక్షలు కావాలి మీకు. 24 గంటల్లో ఆపరేషన్ చేయకపోతే అతను బ్రతకడు. తర్వాత మమ్మల్ని అడగకూడదు. మీరు ఓకే అంటే స్టార్ట్ చేద్దాం, లేదు మేము ఇంకో హాస్పిటల్కి తీసుకొని వెళ్తాము అంటే కూడా మీ ఇష్టమే. కానీ అతనికి టైం లిమిట్ జస్ట్ 24 అవర్స్. ఆలోచించి నిర్ణయం చెప్పండి అన్నారు. ధైర్యంగా ఉండండి అంటూ చెప్పి డాక్టర్ వెళ్ళిపోతాడు. ఆ మాటలు విన్న మేఘ అక్కడే కూర్చుండిపోతుంది. అందరూ షాక్లో ఉంటారు. హా సంతోష్ అంటూ ఒక్కసారిగా ఏడుస్తుంది. అక్క, మేఘ అంటూ ముగ్గురు తన చుట్టూ కూర్చుంటారు. నాన్న, నా సంతోష్ అంటూ గుండెలకు చేతులను అదుముకుంటుంది మేఘ. అక్క, బావకేం కాదు, నువ్వు ఏడవకు ప్లీజ్, ఏదో ఒకటి చేద్దాం అంటుంది కీర్తి. ఏదో ఒకటి కాదు కీర్తి, 80 లక్షలు మన దగ్గర ఎలాగే, నా సంతోష్ నన్ను వదిలి వెళ్ళిపోతున్నాడు, అంది. నువ్వు ముందు టెన్షన్ పడకు ప్లీజ్, బావని చూద్దాం రా అని అందరూ ఐసీయూ బయట నుండి చూస్తూ ఏడుస్తూ బాధపడతారు. అక్క ఇలా రా అంటూ అమ్మా అక్కని చూసుకో అని చెప్పి ఇద్దరిని కుర్చీలో కూర్చోపెట్టి నానా నాతో రండి అంటుంది కీర్తి. ఇద్దరూ బయటకు వెళ్తారు. నాన్న ముందు బావ వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చెప్పండి అంటుంది కీర్తి. అలాగే తల్లి అంటూ కాల్ చేసి విషయం మొత్తం చెప్తాడు. సంతోష్ వాళ్ళ కుటుంబం వెంటనే బయలుదేరతారు. నాన్న ఏం చేద్దాం ఇప్పుడు? సంతోష్ వాళ్ళ నాన్న 5 లక్షలు ప్రస్తుతానికి తీసుకొని వస్తాను, మీరే ఏమైనా చేసి నా కొడుకు ప్రాణాలు కాపాడండి, మళ్ళీ ఎలాగైనా మీ అప్పు తీరుస్తాను అంటున్నాడు. కానీ మనం ఎలా అంత డబ్బులు అడ్జస్ట్ చేసేది అంటూ ఉండగా ప్రసాద్, నానా ఇంటి డాక్యుమెంట్స్ బ్యాంక్లో తాకట్టు పెడదామా? ఇప్పటికిప్పుడు ఇవ్వరు కీర్తి, దానికి చాలా ఫార్మాలిటీస్ ఉంటాయి. అయితే సేట్ షాప్లో పెడదాము, అయినా కూడా మనకి ఒక 20 లక్షలు వస్తాయి. మీ అమ్మ అక్క నీవి గోల్డ్ పెడితే ఇంకో 4-5 లక్షలు వస్తాయి. మొత్తం కలిపి 25, సంతోష్ తండ్రి 5, 30 లక్షలు అంతే కీర్తి. ఇంకా మనకి 50 లక్షలు కావాలి. అది కూడా ఒక్క రోజులో ఎలా సాధ్యమవుతుంది కీర్తి అంటూ ఏం చేయాలో దిక్కుతోచక అక్కడే ఒక కుర్చీలో కూర్చుంటాడు ప్రసాద్. కీర్తి ఆలోచిస్తూ ఉంటుంది. మరొక వైపు పెళ్లి చూపులు ముగించుకొని అభయ్ దగ్గరికి వస్తాడు శ్రీ. అప్పటికే అభయ్ గదిలో అఖిల్ ఉంటాడు. ఇద్దరూ ఏదో సీరియస్గా ఉన్నట్లున్నారు అంటూ లోపలికి వస్తాడు శ్రీ. ఇద్దరు ఏం మాట్లాడకుండా ఉంటారు. అప్పప్పా ఏం అమ్మాయిలు, ఏం కండిషన్స్ రా బాబు, మన వల్ల కాదురా అని మాట్లాడతాడు శ్రీ. కీర్తి ఆలోచిస్తూ ఉండగా అక్షయ్ జ్ఞాపకం వస్తాడు. ఫోన్ తీసుకొని అక్షయ్కు కాల్ చేస్తుంది. అక్షయ్ ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది. కీర్తికి ఏం చేయాలో తెలియడం లేదు. అప్పుడే శ్రీ గుర్తుకొస్తాడు. వెంటనే శ్రీకు కాల్ చేస్తుంది. ఏంటి ఇద్దరికి ఏమైంది మాట్లాడకుండా ఉన్నారు అంటూ ఉండగా శ్రీ ఫోన్ రింగ్ అవుతుంది. శ్రీ ఫోన్ చూస్తూ కీర్తి ఫోన్ చేస్తుంది అంటాడు. కీర్తినా అడిగాడు అఖిల్. అవును, ఏమైంది? లిఫ్ట్ చేసి స్పీకర్ ఆన్ చేయి అంటాడు అభయ్. స్పీకరా? ఎందుకు? చెప్పింది చెయ్యి అంటాడు సీరియస్గా అభయ్. శ్రీ ఒకలాగా ఇద్దరిని చూస్తూ లిఫ్ట్ చేసి స్పీకర్లో పెడుతూ హాయ్ కీర్తి, ఏంటి కాల్ అంటాడు. సార్ అది ఒక హెల్ప్ కావాలి, అందుకే కాల్ చేశాను అంటుంది టెన్షన్గా. ఏంటి ఏదో టెన్షన్లో ఉన్నట్లున్నావు అంటూ శ్రీ అభయ్ వైపు చూస్తాడు. కీర్తి మాటలు సీరియస్గా వింటున్నాడు అభయ్. సార్ మా బావకి యాక్సిడెంట్ అయింది. అయ్యో ఎప్పుడు, ఎలా? కీర్తి అన్ని విషయాలు చెప్తోంది. 80 లక్షలా? అంత డబ్బులా? అవును సార్, నాకేం చేయాలో తెలియడం లేదు. బావ లేకుండా అక్క బ్రతకదు. ఇప్పుడే అక్కని కంట్రోల్ చేయలేకపోతున్నాము, మీరే హెల్ప్ చేయాలి అంటుంది కీర్తి.
అభయ్ ఫోన్ వైపు చూస్తాడు. సార్, మేము మా ఇల్లు, గోల్డ్ అన్నీ తాకట్టు పెట్టి అమ్మినా కూడా 25 లక్షలు వస్తున్నాయి. బావ వాళ్ళ నాన్న 5 లక్షలు తీసుకొని వస్తున్నాడు. ఇంకా 50 లక్షలు కావాలి. మీరే అభయ్ సార్తో మాట్లాడి ఎలాగైనా ఈ డబ్బులు ఇప్పించండి సార్. లైఫ్ లాంగ్ ఆ ఆఫీస్లోనే పనిచేసి ఎలాగైనా ఆ అప్పు తీరుస్తాను అంటుంది ఏడుస్తూ కీర్తి. కీర్తి, కానీ కీర్తి, నువ్వు అడిగిన డబ్బులు కాదు, మొత్తం 80 లక్షలు నేనే ఇస్తాను అంటూ ఒక వాయిస్. అది అభయ్ వాయిస్. శ్రీ, అఖిల్ ఫోన్లో విన్న కీర్తి ఆ మాటకు షాక్. సార్ మీరు అంటూ ఉండగా కీర్తి, అవును నేనే అభయ్ని. నువ్వు చెప్పిందంతా విన్నాను. నీ పరిస్థితి నేను అర్థం చేసుకోగలను. ప్రేమించిన వాళ్ళని దూరం చేసుకొని బ్రతకడం చాలా కష్టం. అందులో మీ అక్క భర్త, అది కూడా వాళ్ళ ఇద్దరి గుర్తు తన కడుపులో పెరుగుతున్న సమయంలో ఇలా జరగడం మంచిది కాదు. ఆ బిడ్డ జీవితాంతం తండ్రి లేని బిడ్డలా పెరగాలి. Sir, thank you so much, ఇంతలా మీరు ఆలోచిస్తున్నారు అంటుంది కీర్తి ఆ మాటకు. కీర్తి, ఒక్క నిమిషం. చెప్పండి సార్ అంది. ఆ డబ్బులు ఇవ్వాలి అంటే నాదొక కండిషన్, అందుకు నువ్వు ఒప్పుకుంటావా? ఏ కండిషన్కైనా ఒప్పుకుంటాను సార్, నా ప్రాణమే ఇవ్వమని అడిగినా సంతోషంగా ఇస్తాను అంది. హా అంటూ చిన్న స్మైల్ అభయ్ మొహంలో. వింటున్న ఇద్దరికీ ఏమీ అర్థం కావటం లేదు. అభయ్ ఏం చెప్తున్నాడో, ఏం కండిషన్ పెట్టబోతున్నాడో. చెప్పండి సార్, ఆ కండిషన్ ఏంటో. ఆ ఆపరేషన్ అయిన నెక్స్ట్ డే నన్ను పెళ్లి చేసుకోవాలి. వాట్ అంటూ షాక్ అవుతుంది కీర్తి ఆ మాటకు. శ్రీ, అఖిల్ కూడా కళ్ళు పెద్దవి చేసి నోరు వెళ్ళబెడతారు అభయ్ కండిషన్ విని. అభయ్ ఒక్కసారిగా ఇద్దరి వైపు లుక్ ఇస్తాడు. ఇక్కడ వీళ్ళ పరిస్థితే ఇలా ఉందంటే అక్కడ కీర్తి పరిస్థితి ఎలా ఉందో ఏంటో పాపం. నాకు నిన్ను కాపాడుకోవడానికి వేరే దారి లేదు, కనపడటం లేదు కీర్తి, I'm sorry అని మనసులో అనుకుంటూ నోర్లు మూయండి అని సైగతో చెప్తాడు అభయ్ ఇద్దరికి. వాళ్ళు గబుక్కుమని నోరులు మూసేసి ఒకరినొకరు చూసుకుంటున్నారు. హలో అంటాడు అభయ్. అభయ్ నోటి వెంట ఆ మాట వినగానే బ్రెయిన్ అక్కడే పనిచేయటం ఆగిపోయింది కీర్తికు. అభయ్ పిలుపుకి రెస్పాండ్ అవడం లేదు. హలో కీర్తి, కీర్తి అని పిలుస్తాడు. కానీ ఏమీ వినిపించక పలకదు. భాగ్య పరుగులు తీస్తూ ప్రసాద్ని, కీర్తిని వెతుకుతూ వస్తూ ఉంటుంది. కూర్చుని ఉన్న ప్రసాద్ కనిపించాడు. కీర్తి ఫోన్ పట్టుకొని ఉండటం కనిపించి కీర్తి అని గట్టిగా పిలుస్తుంది. ఆ పిలుపుకి కీర్తి ఈ లోకంలోకి వస్తుంది. ఫోన్ కట్ చేసి అమ్మా అంటూ భాగ్య దగ్గరకు వెళ్తుంది. అప్పటికే కీర్తి అనే పిలుపు ప్రసాద్కి వినిపించడంతో ప్రసాద్ కూడా భాగ్య వైపుకి వెళ్తాడు. ఏమైందమ్మా మేఘ అంటూ ఏడుస్తోంది. మేఘకి ఏమైంది భాగ్య అంటూ ప్రసాద్ టెన్షన్గా అడుగుతాడు.